హలో అండి అందరికీ, welcome back to Homely Talks. నేను మీ ఉమా. అందరూ ఎలా ఉన్నారు? మరి ఇవాళ మనం ఆయిల్ వేసుకోకుండా చికెన్ పులావ్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి ఈ చికెన్ పులావ్ని ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కానీ, డైట్లో ఉన్న వాళ్ళు కానీ, ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు కానీ ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఇంక లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక త్రీ కప్స్ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇందులో వాటర్ వేసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలండి. అలాగే నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. హాఫ్ కిలో చికెన్ని బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, నాలుగు లవంగాలు, అలాగే కొంచెం మిరియాలు వేస్తున్నాను. మీరు స్పైసెస్ అనేవి ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి, ఇవే వేసుకోవాలని ఏం లేదు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. అలాగే ఇందులో ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక వన్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు స్పైసీ ఎంత తింటారో అనే దాన్ని బట్టి ఇవి యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి నేనైతే స్పైసెస్ అన్నీ కూడా చాలా తక్కువగా వేసానండి. ఎందుకు అంటే చిన్నపిల్లలు తిన్నా చాలా ఈజీగా వాళ్ళు కూడా తినేయచ్చు. సో అందుకని తక్కువగా వేసాను. మీరు కారం కానీ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చికెన్ని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె కానీ లేదంటే కుక్కర్ కానీ పెట్టుకొని సన్నగా స్లైసెస్ లాగా ఈ విధంగా ఆనియన్స్ని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక టూ ఆనియన్స్ అయితే సరిపోతాయండి. అలాగే టూ టమాటోస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని ఇందులో వేస్తున్నాను. అలాగే చికెన్ కలిపేటప్పుడు ఒక Biryani ఆకును కూడా వేయండి. మరి ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీ దగ్గర అవైలబుల్లో ఉన్న ఏ స్పైసెస్ అయినా మీరు వేసుకోవచ్చండి, ఇవే వేసుకోవాలి అనేది ఏం లేదు. ఇప్పుడు చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. మరి ఆయిల్ వేయట్లేదు కదా, chicken pulao ఎలా వస్తుందో అని అస్సలు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేస్తున్నాను. నేను ఇక్కడ త్రీ కప్స్ వరకు రైస్ తీసుకున్నాను. త్రీ కప్స్ రైస్కి ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోవాలండి. మనకి చికెన్లో ఆల్రెడీ వాటర్ అయితే వస్తుంది కాబట్టి మీరు ఇక్కడ త్రీ కప్స్ రైస్కి ఫైవ్ కప్స్ వాటర్ అయితే వేసాను. సో వాటర్ తక్కువగా వేసుకుంటే మనకి పలావ్ అనేది పొడి పొడిగా వస్తుంది.
అలాగే మనం కుక్కర్ మూత పెట్టే ముందే ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకుందాము. నేను ఆల్రెడీ ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను కదా, సో కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. కంపల్సరీగా టూ విజిల్స్కి అయితే మనం కుక్కర్ని ఆపేయాలండి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చినా సరే మనకి రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. అలాగే ఆపేసాక కుక్కర్ మూతని మనం కొంచెం త్వరగా తీసేస్తే రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇలా చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే చాలా ఈజీగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. మరి ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు కానీ, డైట్లో ఉన్న వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. అలాగే చేసుకున్నాక మరి టేస్ట్ ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.